Hi friends, welcome to R K Kanna creations. Friends, మరి ఇక్కడ పెబ్బేరు సంతలో మరి గొర్రెల రేట్లు ఏ విధంగా ఉన్నాయనేది ఈ వీడియోలో చూద్దాం. మరి మార్కెట్ వచ్చేసి తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ పెబ్బేరు గొర్రెల సంత. మనం ఇక్కడ గొర్రెలు చుట్టుముట్టు తిరుగుతున్నాయి వీడియోలో చూస్తున్నాం. మరి గొర్రె తెలివి అంటుంటారు మామూలుగా పెద్దలు. మరి గొర్రెలు అనేది ఒక గొర్రె ఎటు పోతే ఆ మిగతా గొర్రెలు అన్నీ కూడా అటే తిరుగుతుంటాయి. మరి ఇక్కడ మళ్ళీ పొలిగట్టి తిరుగుతున్నట్టు చుట్టుముట్టు తిరుగుతూనే ఉన్నాయి ఇవి మనం వీడియోలో చూస్తున్నాం. మరి వీటి రేట్లు ఏం చెప్తున్నారు అనేది చూద్దాం.
యాభై యాభైలే
చూడండి, మామూలుగా మన పంతిగాన ట్రాక్టర్ తిరిగినట్టు తిరుగుతుంటాయి అనమాట, తిరుగుతూనే ఉంటాయి. చూద్దాం ఏం చెప్తారు రేట్ అనేది తెలుసుకుందాం. ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయనేది ప్రతి ఒక్కరిని కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి మీకు ఇక్కడ రేట్లు చెప్పేది ఓన్లీ రేట్లు చెప్పేది చూస్తే మీకు అర్థం కాదు. మరి ఎంత కమ్ముడు పోతున్నాయి అనేది సపరేట్ వీడియోలు ఉంటాయి అన్నమాట. ఆ వీడియో చూస్తేనే మీకు ఎంత కమ్ముడు పోతున్నాయి అనేది తెలుస్తుంటుంది. తొంభై ఏడు గొర్రెలు, అరవై ఏడు పిల్లలు.
అరవై ఏడు పిల్లలు. కట్ట కట్ట ఇరవై ఒకటిన్నర అడిగిండ్రు. ఇరవై రెండు అడిగితే ఇలా ఇరవై నాలుగు చెప్పిన లాస్ట్ ఇరవై మూడున్నర ఇచ్చేది.
ఏ ఎంతకి మీరు ఎంత చెప్తున్నావు?
ఇరవై నాలుగు చెప్పి ఇరవై మూడున్నర అడిగినా, వాళ్ళు ఇరవై ఒకటిన్నర అడిగినారు, ఇరవై రెండుకి చెప్తుంది.
అలా ఇరవై నాలుగు చెప్తున్నావు, వాళ్ళు ఇరవై ఒకటిన్నర అడిగినరా?
అది అడిగిండ్రు.
Okay okay. ఎన్ని? తొంభై రెండు గొర్రెలు, అరవై ఏడు పిల్లలు.
అరవై ఏడు పిల్లలు.
మరి పిల్లలు పిల్లలు అయితే మనం వీడియోలో చూస్తున్నాం. కాళ్ళ కింద పిల్లలు కూడా బాగానే ఉన్నాయి. మరి పిల్లలకు లెక్క ఉండదు అనమాట. ఓన్లీ జత జోడి వచ్చేసి ట్వంటీ ఫోర్ థౌజండ్. మరి ఫిక్స్డ్ ఫైనల్గా వచ్చేసి ఎంతకి ఫైనల్గా ఎంతకి వచ్చు?
ఇరవై మూడుకి అయితే ఇవ్వాలి.
ఇరవై మూడుకి అయితే ఇస్తారు ఫ్రెండ్స్. మరి ట్వంటీ త్రీ థౌజండ్కి అయితే ఇస్తారంట. మరి ఫైనల్గా వచ్చేసి
నాకు ఇరవై రెండు అడిగిండ్రు, నీకు నేను అవ్వదు.
తొంభై నాలుగు గొర్రెలు, పిల్లలే ఉన్నాయి, నలభై పిల్లలు ఫ్రెండ్స్.
నలభై పిల్లలు.
మరి నైంటీ ఫోర్ జీవాలు, మరి పిల్లలు నలభై, ఫార్టీ కిడ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్.
నలభై.
మరి చిన్న పిల్లలు వచ్చేసి నలభై పిల్లలు, తొంభై నాలుగు గొర్రెలు, పెద్ద గొర్రెలు. రేట్ ఏం చెప్తున్నారు?
ముప్పై వేలు చేస్తాను. ముప్పై.
జోడి వచ్చేసి థర్టీ థౌజండ్. అంటే పిల్లలు కాళ్ళ కింద పెద్ద సైజు పిల్లలు ఉన్నాయని రేట్ ఈ విధంగా చెప్తున్నారు. చెప్కే ముప్పై వేలు చెప్తున్నారా? ఓకేనా? జతనా ఫ్రెండ్స్?
జత
రెండు మేకపోతులు కొనుగోలు చేసినటువంటి వారు మనకు అందుబాటులో ఉన్నారు. జోడి వచ్చేసి పదహారు వేల ఐదు వందల రెండు వందలు, సిక్స్టీన్ థౌజండ్ టూ హండ్రెడ్ అంట ఫ్రెండ్స్.
రెండు వందలు.
మరి ఏంటికి సాక్కోనికేనా?
లేలే ఏం చేయను.
దేవుని చేయనికి. Okay okay.
యాభై ఉంటాయి.
యాభై గొర్రెలునే, పిల్లలే ఉన్నాయి కాళ్ళ కింద.
పిల్లలు పద్దెనిమిది ఇరవై పిల్లలు ఉన్నాయి.
ఇరవై పిల్లలు కాళ్ళ కింద ఉన్నాయి, యాభై గొర్రెలు.
యాభై గొర్రెలు.
జత చెప్తున్నావు జోడి?
జోడి ఒకటి ముప్పై వేలు చెప్తుంది జత.
జత ముప్పై వేలు.
ముప్పై వేలు.
జోడి వచ్చేసి థర్టీ థౌజండ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ముప్పై వేలుగా చెప్తున్నారు. ఈ ఈ పిల్లలు కాళ్ళ కిందనేనా?
కళ్ళ కిందనే, కళ్ళ కిందనే
ఈ పిల్లలు కాళ్ళ కిందనే. అది పట్టుకున్నారు. ముళ్ళు గొర్రె, బింగి గొర్రెను
వాళ్ళదే అది.
అలా సపరేట్ అది. Okay okay.
ఫ్రెండ్స్ మరి గొర్రెలు అయితే చాలానే వచ్చాయి. మన మార్కెట్ ఏ విధంగా ఉంది చూడండి ఒకసారి. మార్కెట్లోకి ఇంకా గొర్రెలు అయితే వస్తున్నాయి. మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాం. ముప్పై గొర్రెలు పిల్లలేనండి, రెండు పిల్లలు కాళ్ళ కింద ఉన్నాయి.
రెండు ఉన్నాయి.
నలభై గొర్రెలు ఉన్నాయి. ఏం చెప్తున్నారు? ఏం చెప్తున్నారు జోడి?
జోడే పదహారు వేల ఎనిమిది వందలతో చెప్పింది.
పదహారు వేల ఎనిమిది వందలు, sixteen thousand eight hundred friends. మరి పదిహేడు వేలకు రెండు వందలు తక్కువ చెప్తున్నారు. ఓకే, గొర్రెలు చాలా వచ్చాయి, కాకపోతే వాళ్ళ నెంబర్లు ఇప్పించుకోవడానికి ఇబ్బంది అవుతుంటుంది. ఓన్లీ రేట్లు ఏం చెప్తున్నారు అనేది మాత్రమే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనం వీడియోలో చూస్తున్నాం చాలా అయితే గొర్రెలు అయితే వచ్చినాయి. ఇక్కడ ఒక రేమొద్దుల రాముడు రేమొద్దుల రాముడుగా వచ్చిండు మరి మార్కెట్కి. ఇక్కడ గొర్రెలు అయితే తీసుకొచ్చారు చాలా. ఎన్ని గొర్రెలు ఉన్నాయి? ఎన్ని పిల్లలు?
యాభై ఆరు వేలు ఉన్నాయి.
యాభై ఆరు పిల్లలు కళ్ళ కింద ఉన్నాయి. గొర్రెలు ఎన్ని ఉన్నాయి?
ఎనభై నాలుగు గొర్రెలు ఉన్నాయి.
ఎనభై నాలుగు గొర్రెలు. ఎనభై నాలుగు గొర్రెలు, యాభై ఆరు పిల్లలు. ఏం చెప్తున్నారు రేటు?
రేటా? రేటు ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నా.
ఇరవై ఎనిమిది వేలు. జోడి వచ్చేసి ట్వంటీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఓన్లీ మరి పిల్లలు కూడా మరి పిల్లలు కూడా ఉన్నాయి. చెప్పు ఒకసారి నెంబర్ చెప్పు.
Double nine one two five seven three five double nine
Double nine one two five seven three five double nine. Friends మరి ఈ గొర్రెలే
five double nine number తప్పు చెప్పిన.
చెప్పు, మళ్ళీ చెప్పు.
Double nine one two five double nine five seven three three.
Double nine one two five double nine five seven three. Friends మరి ఇదే గొర్రెలు కాదు, అన్నతోటి ఎనీ టైం గొర్రెలు ఉంటాయి. మరి కావాలని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా వీరికైతే కాంటాక్ట్ చేయొచ్చు. మళ్ళీ ఒకసారి చెప్పు, ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు?
ఎనభై నాలుగు గొర్రెలు, యాభై ఐదు విలలు.
ఎనభై నాలుగు గొర్రెలు, యాభై ఐదు పిల్లలు. ఓకే ఓకే ఫ్రెండ్స్ మరి ఇంకా గొర్రెలు అయితే వస్తున్నాయి మార్కెట్కి. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ మనం వీడియో చేసేది ఈ చూస్తున్నాం. ఇక్కడ ఒక లోడ్ ఒక లోడ్ దిగుతుంది. మేకలు గొర్రెలు కమాండ్ ఉన్నాయి మొత్తం. దాంట్లో ఒకటే బండిలో వేసుకొచ్చిండ్రు. మరి మనం వీడియోలో చూస్తున్నాం గొర్రెలు మేకలు ఒకటే దాంట్లో ఉన్నాయి. మొత్తం ఉదాహరణ మీద ఒకటి చొలవ వస్తున్నాయి. మొత్తం తడిచిపోయినాయి. కిందకి కింద అడకకున్నాయి, పై అడక ఇంకా దిగలే.
నెంబర్ చెప్తా, నెంబర్ కూడా పెట్టు యూట్యూబ్లో.
గొర్రెలు ఎన్ని ఉండవు కానీ పిల్లలు అయ్యి నాకు తెలియదు ఎన్ని ఉంటాయో.
గొర్రెలు ఉన్నాయి ఫ్రెండ్స్? వంద గొర్రెలలో మరి ముప్పై గొర్రెలు అయితే అమ్మారంట. ఈడైతే వచ్చేసి డెబ్బై గొర్రెలు ఉన్నాయంట. ఇంకా ఎన్ని ముప్పై గొర్రెలు ఎట్లా అమ్మినా? ఎట్లా అమ్మిండ్రు జత?
పదకొండు.
ఫ్రెండ్స్ మరి జోడీ వచ్చేసి ట్వంటీ టూ థౌజండ్కి అయితే అమ్మారంట ఫ్రెండ్స్. మరి మరి అక్కడ పక్కకున్నట్టు అవేనా చూద్దాం గొర్రెలు. మళ్ళీ జత వచ్చేసి మరి ఇరవై రెండు వేలు అని చెప్తున్నారు జోడి. ఇవేనా ఫ్రెండ్స్? మరి ఇక్కడ ఉన్నాయి కావు, మొత్తం ముప్పై గొర్రెలు అమ్మారంట. మరి ఇవైతే కానట్టు ఉన్నాయి, అక్కడ తక్కువ ఉన్నాయి. చూద్దాం మరి ఇంకా గొర్రెలు చాలా వచ్చాయి. మరి ఎన్ని వారాలు ఉంది ఇది? రెండు వారాలు ఉంది. బాగుంది.
అయిపోయిందిరా.
ఏం రేటు చెప్తున్నారు అన్న ఇవి?
పోతుంది అది కదా.
అవు ఏం చెప్తున్నారు ఇది? ఏం చెప్తున్నారు?
రేట్ అడగలేం ఇంకా. అంత ఏం రేట్ చెప్పినావు దాన్ని?
నాలుగు కలిసి లక్ష రూపాయలు చెప్తున్నావు.
ఇరవై ఐదు కోటి.
ఇరవై ఐదు వేల కోటే. ఇక మూడే ఉన్నాయి కదా,
మూడు
ఈడ ఒకటి ఇరవై ఎర్రపడేలు ఉంది కదా. నాలుగు కలిసి లక్ష రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒకటొకటి ఇరవై ఐదు వేలు చెప్తున్నా. ఒకటొకటి ఇయ్యవా? ఒకటొకటి ఇయ్యవా ఆంటీ? ఒకటొకటి అయినా ఇస్తావు కదా. అది రెండు వందల ఉండేది ఏం చెప్పినావు? తెల్లవడెల రెండు వందల ఉండేది తెల్లవడెల.
అది ఆడ పిల్ల మంచి పెట్టినదా పిల్ల
ఇతలి ఇతల్ది తెల్ల తెల్లజాల దాని అతల్ది ఇరవై ఎనిమిది వేలు ఫ్రెండ్స్.
ఇరవై ఎనిమిది చెప్పినా చూడనా.
మరి అది రెండు పనుల ఉన్న గుర్ర వచ్చేసి మరి ఇరవై ఎనిమిది వేలు, ట్వంటీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి మరి గొర్రెలు ఎన్ని ఉన్నాయన్నా? గొర్రెలు ఎన్ని ఉన్నాయి?
గొర్రెలు డెబ్బై ఆరు,
డెబ్బై ఆరు గొర్రెలు. డెబ్బై ఆరు గొర్రెలు. పిల్లలేని
పిల్లలు నలభై ఏడు ఏడు
నలభై ఏడు వేలు, నలభై ఏడు వేలు. ఓకే ఓకే. పోయినాయనా? పోయలేవా? పోయలేవు కదా. ఏం చెప్తున్నారు రేట్? ఏం చెప్తున్నారు?
పొటేన్లతో మొత్తం కలుపుకొని ఎనభై ఉన్నాయి పెద్దవి.
పొటేన్లతోటి ఎనభై ఉన్నాయి. గొర్రెల కాడికి ఏం చెప్తున్నారు జత?
ఏమో బాత్రూమ్ పోయినాడు ఆ మనిషి. పొటేన్లు అయితే తెలుసు.
ఆయన ఫ్రెండ్స్ మరి ఇలా గొర్రెల రేట్లు అయితే తెలియదంట, వాళ్ళు బయటికి అయితే వెళ్ళారంట. మరి ఇంకా తెలుసుకున్నాం, చాలా గొర్రెలు అయితే వస్తున్నాయి మార్కెట్కి అయితే, ఇంకా దిగుతున్నాయి. చూస్తున్నారు మీరు వీడియోలో. మరి మార్కెట్ అంటే దుమ్ము లేస్తుంది. మరి పెబ్బేరు సంత అంటే మామూలు సంత కాదు. ఈ తెలంగాణనే తెలంగాణనే కాదు, వివిధ రాష్ట్రాల నుంచి ఇక్కడ ప్రత్యేకంగా గొర్రెలకైతే ఇక్కడ ఒక చూడు పెద్ద కట్ట కొట్టుకొస్తున్నారు, గొర్రెల కట్ట. మన మార్కెట్లో హెవీ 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 బిగ్ సైజులో ఉన్నటువంటి గొర్రెలు కానీ పొట్టేలు కానీ దొరుకుతుంటాయి. మా మా మామ లచ్చపది కట్టించిండు ఒకసారి, లచ్చపది అని పిలుస్తారు మా మామని. ఒక్క మొగాడు మా మామ. ఇంకో ఇక్కడ మహేష్, ఇక్కడ రవి. మరి ఇక్కడ చూస్తున్నాం పెబ్బేరు మార్కెట్లో మరి గొర్రెలు అయితే ఏ విధంగా వస్తున్నాయని మరి వీడియోలు అయితే చూస్తున్నాం.
వాటం కడుతున్నా కుర్రోళ్ళు బట్టలు వాటం కడుతున్నారు. కుర్రాయన గారు కుర్రాయన గారు బట్టలు వాటం
కురువైనాలు బాగా పెడుతున్నారా?
చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, మరి ఎక్కువ మొత్తంలో మరి గొర్రెలు అయితే మార్కెట్లో దొరుకుతుంటాయి. మరి ఈ మార్కెట్లో దొరికినంత గొర్రెలు కానీ పొటేలు కానీ మేకపోతులు కానీ ఏ మార్కెట్లో కూడా దొరకవని మరి ఇక్కడ వచ్చిన వాళ్ళు చెప్తుంటారు, నేను కూడా చెప్తున్నాను. మనం వీడియోలో చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, మరి గొర్రెలు అయితే ఏ విధంగా వచ్చాయనేది. మనకి ఇక్కడ నెల్లూరు జోడిపి గొర్రెలు అయితే పెద్ద కట్ట రావడం జరిగింది. వీటిని కూడా తెలుసుకుందాం, ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, మరి ఏం చెప్తున్నారని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి మార్కెట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రము వనపర్తి జిల్లా పెబ్బేరు గొర్రెల సంత. మరి ఎంత రద్దీ ఉందో మీరే చూస్తుంటారు. ఇంకా మార్కెట్కి చాలా బండ్లు అయితే లోపలికి వస్తున్నాయి, మీరు చూడు వీడియోలో కూడా చూస్తున్నారు. మరి వ్యాపారాలు కూడా చాలా జోరుగా నడుస్తుంటాయి ఇక్కడ మార్కెట్లో. మరి ఇక్కడ మహారాష్ట్ర, కర్ణాటక, కేరళ, తమిళనాడు వివిధ రాష్ట్రాల నుండి మార్కెట్కి అయితే వస్తుంటారు. మరి బెంగళూరు బండ్లు కూడా వస్తుంటాయి మరి సీజన్లో. మరి బక్రీద్ సీజన్ వస్తే మాత్రం ఇక్కడ కాలు పెట్టడానికి కూడా సందు ఉండదు, ఆ విధంగా ఉంటుంది మార్కెట్లో రద్దీగా. మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాం చాలా నెల్లూరు జోడిపి గొర్రెలు కూడా ఉన్నాయి. మరి వీళ్ళని అడిగి కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి మార్కెట్లోకి ఇప్పుడిప్పుడే వస్తున్నాయి కాబట్టి ఆ గొర్రెలు అక్కడోటి ఇక్కడోటి కొంచెం ఇబ్బంది పడుతున్నాయి. చూద్దాం రేట్ ఏం చెప్తున్నా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నూట పదహైదు గొర్రెలు అరవై వేలు ఉన్నాయి. ఏం చెప్తున్నారు రేటు?
కట్ట మొత్తం మొత్తం అయితేను ఇరవై ఆరు వేలు చెప్తున్నా.
మొత్తం మొత్తం అయితే ఇరవై ఆరు వేలు. జోడి వచ్చేసి ట్వంటీ థౌజండ్ చెప్తున్నారు ఫ్రెండ్స్ మొత్తం మొత్తం తీసుకోవాలనుకుంటే. మరి నూట పది గొర్రెలు, పిల్లలేని అరవై పిల్లలు.
అరవై.
సపరేట్ సపరేట్ అనుకుంటే జత వచ్చేసి ముప్పై వేలు, ముప్పై ఒక వెయ్యి అట్లా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఒక ఇరవై గొర్రెలు కానీ పదహైదు కానీ ముప్పై నలభై కావాలన్నా రేటు సపరేట్ సపరేట్ రేట్ ఉంటుంది. మరి పోయినాయనా ఎట్లా?
పదకొండు
ఒకటొకటి పదకొండు వేల. జత వచ్చేసి ట్వంటీ టూ థౌజండ్, జత ఇరవై రెండు వేలుగా ఫ్రెండ్స్.
ట్వంటీ టూ థౌజండ్
మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి కట్టలు అయితే అమ్ముడు పోయినాయంట. మరి ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయా?
మొత్తం గొర్రెలే, నలభై ఐదు గొర్రెలు, రెండు పిల్లలు, రెండు రెండు పిల్లలు.
పిల్లలు పిల్లలు రెండు పిల్లలు ఈయనే ఉన్నాయి కదా. ఓకే ఓకే. నలభై ఐదు గొర్రెలు, జోడి వచ్చేసి ఇరవై రెండు వేలు. ఇక్కడ ఒక్కొక్క గొర్రెలు ఉన్నాయి. వ్యాపారం అయితే నడుస్తుంది ఫ్రెండ్స్. మరి అడుగుతున్నారు వాళ్ళు, చెప్తున్నారు.
జత
జత ముప్పై వేలు చెప్తున్నారు. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయి?
పదమూడు ఇళ్ళు ఉన్నాయి, పొట్టేలతోనే యాభై రెండు గొర్రెలు ఉన్నాయి.
పొడాలతోటి యాభై రెండు గొర్రెలు. గొర్రెల గొర్రెల లెక్కనైనా పొడాలు సపరేటా తీసుకునేటోళ్ళకు?
మొత్తం కూడా గొర్రెలనే పొట్టాలా, లేదంటే సపరేట్ అవుతుంది అట్లా.
అంతే కదా. Okay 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 friends చూస్తున్నాం కదా. మరి ఎర్లీ మార్నింగ్ అయితే ఇక్కడ మనకు ఇరవై రెండు వేలకు పెట్టినటువంటి గొర్రెలు అయితే మనకు బయటికి పట్టుకుపోతున్నారు.
రెండు వీళ్ళలు పట్టుకో ముందర అక్కడ దుమ్ము లేచిపోతుంది సంత. ఇంకా ఇక్కడల్లా దల్లా గొర్రెలు వస్తాయి, ఖాళీ ఏం దొరకదు ఇక్కడ. మరి కాలు పెట్టనీకి ఒక సందు ఉండదు, అట్లా ఉంటుంది మార్కెట్. మరి ఇప్పుడు ఈరోజు అయితే కొంచెం ఇంకా వస్తాయి గొర్రెలు, బండ్లు చాలా అయితే వస్తున్నాయి లోపలికి. ఎన్ని గొర్రెలు ఉన్నాయి? నూట ముప్పై గొర్రెలు ఫ్రెండ్స్. మరి నూట ముప్పై గొర్రెలు ఉన్నాయంట. మళ్ళీ పిల్లలు ఎన్ని ఉన్నాయన్నా?
పిల్లలు అరవై రెండు.
అరవై రెండు పిల్లలు. నూట ముప్పై గొర్రెలు, అరవై రెండు పిల్లలు, సగానికి సగం పిల్లలు ఉన్నాయి. మరి
రేటా
రేటు
మొత్తం మొత్తం ఇరవై ఆరు వేలు చెప్తా.
ఇరవై ఆరు వేలు. మొత్తం మొత్తం తీసుకోవాలనుకుంటే జోడి వచ్చేసి ట్వంటీ సిక్స్ థౌసండ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఇరవై ఆరు వేలుగా చెప్తున్నారు. పిల్లలు అయితే కాళ్ళ కింద మరి ఈ విధంగా ఉన్నాయి పిల్లలు. అరవై రెండు వేలు కదా.
కాళ్ళ కింద
పెద్ద పిల్లలు ఉన్నాయి, చిన్న పిల్లలు ఉన్నాయి, అన్ని రకాల పిల్లలు ఉన్నాయి. అన్న ఒక నలభై ఒక ముప్పై గొర్రెలు తీసుకోవాలా, నలభై గొర్రెలు తీసుకోవాలనుకుంటే ఎంత చెప్తారు?
నలభై గొర్రెలు తీసుకోవాలనుకుంటే ఓ యాభై గొర్రెలు తీసుకుంటే చెప్తాం.
యాభై గొర్రెలు తీసుకుంటే ఎన్ని రేటు చెప్తారు?
ఇరవై ఐదు వేలు
ఇరవై ఐదు వేలు
పైన ఇరవై ఎనిమిది వేలు.
ఫ్రెండ్స్. మరి మొత్తం మొత్తం తీసుకుంటే ఇరవై ఆరు వేలు. మరి యాభై గొర్రెలు తీసుకోవాలనుకుంటే దీంట్లో పిల్ల గొర్రెలు తీసుకోవాలంటే మొత్తానికి మరి ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. జోడి వచ్చేసి ట్వంటీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నారు. మరి దుమ్ము లేస్తుంది మన సంతలో వీడియోలో చూస్తున్నాం కదా. మనం ఇంతకుముందుకే చెప్పినాం పొత్తిగడ్డ మరి పొత్తి కట్టుకొని తిరుగుతాయి, చుట్టుముట్టు తిరుగుతున్నాయి గొర్రెలు. మరి వీడియోలో కూడా చూస్తున్నాం, ఒకటి తిరిగిందంటే అన్నీ తిరుగుతూనే ఉంటాయి. ఇంకా ఫ్రెండ్స్ మరి గొర్రెల రేట్లు ఏ విధంగా ఉన్నాయనేది మీకు ఇంతవరకు ఏం చెప్తున్నారు అనేది మీరు చూసే ఉంటారు అంతా. మరి చూద్దాం, మరి సపరేటు ఎంత కమ్ముడు పోతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. Thank you for watching friends. మరి మరి ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూ ఉండండి.